మీ ఆ, అధికారం, అధికార దాహాన్ని కాపాడుకోవటం కోసం వాళ్లకు తొత్తులుగా మారింది మీరు. బ్రిటిష్ వాళ్ళ తొత్తులుగా మీరు పనిచేసింది మీరు. కాబట్టి డెవలప్మెంట్ లేదు కాబట్టే డెవలప్మెంట్ అనేది మతానికి ముడిపెట్టకూడదు అని భాస్కర్ రాజు గారు చెప్పారేమో అన్నది నా అభిప్రాయం. మరి పెట్రోల్ ఇచ్చి ఎప్పుడు ఎక్కడ ఎలా దహిస్తారో చెప్తే నేను కూడా వస్తాను.
ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారం అండి. నేను రిజైన్ చేశాను, రిటైర్డ్ అవ్వలేదు. నేను జడ్జిమెంట్ గురించి చాలామంది చెప్పారు పెద్దలు. నా పేరు సరిత అండి. నేను ఒక విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను. మా అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ జరగడం వల్ల సొసైటీలో ఈ తారతమ్యాలు అనేవి తగ్గుతాయి అని చెప్పారు. కానీ దానికి నేనే ఉదాహరణ. నేను బ్రాహ్మణ్ అండి, మా హస్బెండ్ ఎస్సీ మాల కమ్యూనిటీ. కానీ నేను ఎస్సీగా మీరు ఎదుర్కొన్నారో లేదో తెలియదు, కానీ నేను మాత్రం అంటరానితనాన్ని చాలా బ్రహ్మాండంగా ఎదుర్కొన్నానండి. ఎందుకంటే మాది ఇబ్రహీంపట్నం దగ్గర, అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు ఆగపల్లి గ్రామం అండి. పెళ్ళైన తర్వాత రెండు సంవత్సరాలకి నేను అక్కడ చిన్న విద్యాలయాన్ని స్టార్ట్ చేశాను, ప్రైమరీ స్కూల్ అనమాట. అయితే నేను స్కూల్ పెట్టిన తర్వాత ఆ ఊర్లో పన్నెండు వందల కుటుంబాలు ఉన్నాయి. అందులో డెబ్భై శాతం బీసీలే ఉన్నారు, ఒక థర్టీ పర్సెంట్ ఎస్సీలు, అందులో ఏడు కుటుంబాలు మాత్రమే ఎస్సీ మాల కుటుంబాలు అనమాట. అయితే నేను ప్రతి ఇంటికి పిల్లల కోసం వెళ్ళేదాన్ని. వాళ్ళు నన్ను చూసే చూపండి, నేను పుట్టి పెరిగింది బ్రాహ్మణ్గా కాబట్టి నేను మొదటిసారి అప్పుడు ఫేస్ చేశానమాట. ఏంటి ఈ చూపు, ఏంటి అసలు నువ్వు మా ఇంట్లోకి అడుగు పెడతావా అన్నట్టు చూసేవాళ్ళు. ఇట్లా ఒక రకంగా నాకు అప్పుడు అర్థమైందండి, ఏంటి అసలు ఇది ఎస్సీలు అంటే ఇంత దారుణంగా ట్రీట్ చేస్తారా అని. మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా హెసిటేట్ చేసేవాళ్ళు. ఆ రకంగా నేను పెట్టిన స్కూల్లో రెండు సంవత్సరాల వరకు మా ఊళ్ళో నుంచి ఒక చిన్న ఒక్క పిల్లాడు కూడా రాలేదండి. నాకు వేరే ఊళ్ళ నుంచి బస్సులలో వచ్చారు పిల్లలు. ఫస్ట్ ఇయర్లో ఎనభై మంది వచ్చారు. తర్వాత రెండు సంవత్సరాలు నన్ను పరీక్ష పెట్టి చూసి నా నా చదువు నా అంటే చూసిన తర్వాత, డెవలప్మెంట్ చూసిన తర్వాత అప్పుడు ఒక్కరు ఇద్దరు మొదలు పెట్టారనమాట రావడం. అంటే మేము ఎస్సీలమన్న విషయం బయట వాళ్ళకి తెలియదు కదా, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చేవాళ్ళు. కానీ మా ఊరి వాళ్ళు మాత్రం రా వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోలేదు. ఎందుకంటే ఎస్సీలు నడుపుతున్నారు స్కూల్ కాబట్టి మేము జాయిన్ చేయమనే మాటే డైరెక్ట్గా. ప్రతి సమ్మర్ హాలిడేస్లో స్కూల్ మూతపడిపోతుంది, ఎస్సీల స్కూల్కి ఎవరు వెళ్ళొద్దు అని నా వెనకాల ప్రచారం చేసేవాళ్ళు. ఈ రకంగా నేనే ఫేస్ చేశానండి. అంతేకాదు, మా పాప పేరు వెన్నెల అనమాట. మా హస్బెండ్ ఏంటంటే గద్దర్ గారి కూతురు పేరు పెట్టుకున్నారు. మా నాకు కొన్ని ఫోన్లు వచ్చాయి తెలిసిన వాళ్ళ ద్వారా. వాళ్ళు ఏమన్నారంటే, మీ అమ్మాయి పేరు వినీలా అని మార్చుకో, వెన్నెల అన్న పేరు చెప్తే మీ నువ్వు ఎస్సీ అని అందరికి తెలిసిపోతుంది అని చెప్పి నాకు ఆ సలహాలు కూడా వచ్చినాయండి. ఇట్లా ఉందండి పరిస్థితి. నేను బ్రా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల సొసైటీలో ఎలాంటి మార్పు రాదండి. ఎవరైతే అమ్మాయి ఎస్సీలను చేసుకుంటుందో ఆ అమ్మాయి ఎస్సీలుగా ఎస్సీగా మారిపోవాల్సిందే తప్ప వీళ్ళు మాత్రం హయ్యర్ కాస్ట్ వాళ్ళని వీళ్ళని కలుపుకోరండి. ఇది మాత్రం నేను ప్రత్యక్షంగా అనుభవించాను. ఈ ఒక్క ఎక్స్పీరియన్స్ని మీకు చెప్పదలుచుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇది ఒక చిన్న ఉదాహరణ.
కామెంట్
జడ్జిమెంట్ మీద అంటే క్రిమి లేయర్, ఇప్పుడు హోమోజీనియస్ అంటున్నారండి, హోమోజీనియస్ క్లాస్ హెటరాజీనియస్ అని చెప్తున్నారు వాళ్ళు. ఎలా అవుతామండి? ఇప్పుడు నేను బ్రాహ్మిన్, నేను నన్ను హోమోజీనియస్ కింద లెక్క కట్టేశారు కదా, ఇది ఎగ్జాంపుల్ సరిపోదా? హెటరాజీనియస్ ఎలా అవుతుంది? మరి అలా అనుకున్నప్పుడు నేను బ్రాహ్మిన్ కాబట్టి నన్ను సపరేట్గా కౌంట్ చేయాలి కదా ఎస్సీని పెళ్లి చేసుకున్నప్పటికీ, కానీ నన్ను హోమోజీనియస్గానే మార్చేశారు కదా, ఇది ఒక ఎగ్జాంపుల్ సరిపోదా? క్రిమి లేయర్ అంటున్నారండి. క్రిమి లేయర్ అంటే ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళ పిల్లలు ఒక్క, ఇప్పుడు సార్ చెప్పినట్టుగా కింద ఒక చప్రాసికి గవర్నమెంట్ జాబ్ ఉన్నంత మాత్రాన వాళ్ళ పిల్లలకి ఇంకా ఉద్యోగాలు అక్కర్లేదా? వాళ్ళు ఎలా బాగుపడతారు? క్రిమి లేయర్ పెట్టడం అనేది ఏంటంటే ఇది ఇది మనకి రిజర్వేషన్ అనేది ఇచ్చింది ఎందుకండి? అంబేద్కర్ గారు కేవలము ఈ అంటరానితనాన్ని రూపుమాపాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది, కానీ అది పావర్టీ గురించి కాదు కదా. It is not an anti poverty program. కాబట్టి దీని రిజర్వేషన్ని ఎందుకు క్రీమీ లేయర్ దగ్గర తీసుకెళ్తున్నారు, దాన్ని ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అనే విషయాన్ని మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ క్రీమీ లేయర్ అనే ప్రసక్తి రాకూడదు. ఓబీసీలు వేరు, వాళ్ళకు ఉన్నదేంటి సొసైటీలో అన్ అంటరాంతనం అనేది వాళ్ళు ఫేస్ చేయట్లేదు కదా, మనమే కదా చేస్తున్నాము. మనకి క్రీమీ లేయర్ని ఎలా వర్తింపజేస్తారు? ఈ విషయాన్ని కూడా మనం అందరం ఆలోచించాలి. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు thanks అండి.
ఎక్కడెక్కడ మతం ఉంటుందో అక్కడక్కడ విభజన ఉంటుంది. అది క్రైస్తవ మతమైనా సరే. మళ్ళీ చెప్పనా, ఎక్కడెక్కడ మతం విస్తరిస్తుందో అక్కడక్కడ వి విభజన ఉంటుంది. ఎందుకు అనంటే మతం మానవ కల్పితం, మతం మానవ నిర్మితమైన మానవ కల్మితం కల్పితమైన ఒక వ్యవస్థ. మతాలు ప్రజల మధ్యలో చిచ్చు పెడతాయి. మతాలు ప్రజలను ఒకరికంటే తక్కువగా చూసే ప్రయత్నం చేస్తాయి. మతం అనేది ఒక విగ్రహం. మతం అనేది ఒక విగ్రహం. అది క్రైస్తవ మతమైనా సరే డినామినేషనల్ రూపంలో, శాఖ రూపంలో ఉండే విగ్రహం. ఆ విగ్రహం ఎదుటి మనిషిని మనిషిగా గుర్తించటానికి, నా శాఖలో లేకపోతే, నా బాటలో లేకపోతే ఆ మనిషి మనిషే కాదు, ఆ మనిషిని నేను ప్రేమించక్కర్లేదు, ఆ మనిషిని నేను దూరం ఉంచాలి అన్నటువంటి వ్యవస్థ మత వ్యవస్థ. ఆ మత వ్యవస్థ భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచ యావత్తూ ఉంది. కానీ మీరు అడిగిన ప్రశ్న పర్టికులర్గా భారతదేశం కోసం కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ధర్మము నాలుగు పాదముల మీద నడవాలి అని ఏదైతే చెప్పారో ఆ నాలుగు పాదములు ఏవో కావు. ఒకటి బ్రాహ్మణుడు, రెండు క్షత్రియుడు, మూడు శూద్రుడు, వైశ్యుడు, శూద్రుడు. ఈ నాలుగు పాదాల మీద నిలబడి ఉండటమే ధర్మం. అదే సనాతనం. సనాతనానికి కుల వ్యవస్థకు వేరు వేరు అర్థాలు లేవు, రెండు ఒకటే.
ఆ ఆ స్ట్రక్చర్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని పిలువబడినటువంటి దేవుని శరీరముగా ఈ నలుగురిని చెబితే, ఈ నాలుగులోనూ ఈ నాలుగు ఈ నాలుగు కులాలలోనూ లేకపోతే వర్గాలలోనూ లేని ప్రజలు దేవునికి బయట చెప్పుల వంటి వారు, లేకపోతే అంటరాని వారు, లేకపోతే మ్లేచ్చులు, దాసులు, దస్యులు, రాక్షసులు, అసురులు అని పిలువబడినటువంటి వారు. సో ఈ ధర్మమును పాటించని వారందరూ కూడా మ్లేచ్చులు, దాసులు, దస్యులు వగేరా వగేరా వగేరాగా చెప్పి చెప్పబడి బలవంతంగా మనిషిని ఆ ధర్మంలోనికి, ఆ ఆ మతంలోనికి దేవుళ్లను సైతం, పండుగలను సైతం మతమార్పిడి చేయగలిగినటువంటి ఏకైక వ్యవస్థ మన భారతదేశంలోనే ఉంది. రాజ్యం ఆ రోజుల్లో స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఒక ఆయన అన్నాడు. ఏం పేరు ఆయన పేరు? లోకమా అట్లా చెప్పకూడదు, లోకమాన్య తిలక్ అని చెప్పాలి. ఏంటా స్వరాజ్యం అని అడిగారు. ఏంటా స్వరాజ్యం అని అంటే బ్రాహ్మణుడు బ్రాహ్మణుడై ఉండే స్వరాజ్యం కావాలి, క్షత్రియుడు క్షత్రియుడై ఉండే స్వరాజ్యం కావాలి, శూద్రుడు శూద్రుడులాగే పడుండే స్వరాజ్యం కావాలి. ఏమయ్యా మేము వస్తామయ్యా, మేము మేము పాలకవర్గంలో ఉంటాము అని అంటే, ఒరేయ్ మల్లిగా ఈరిగా ఏం పనిరా నీకు, కుండలు చేసుకునేటానికి నువ్వు పార్లమెంట్లో పోతే ఏం చేస్తావు, రే నీకే చెప్పులు కుట్టేటానికి నీకేంద్రా అన్నాడినా. నేను సొంతంగా చెప్తున్నాను అనుకుండేరు. ఆయనకు ఒక పత్రిక ఉండేది, ఆ పత్రికలో రాశాడు స్త్రీల పట్ల ఈ స్వరాజ్యానికి ఉన్నటువంటి ఆలోచన ఏంటో తెలుసా? ఈ ఉందంట పండిత రామాబాయి, ఇంతమంది ఉన్నారు దేవుళ్ళు, ఒక్కడు నచ్చలే, ఆ పోయి తెల్లని తెల్లంతో లేచిపోయింది అని రాశాడు. నేను ఊరికే చెప్పట్లేదు, పేపర్లో రాశాడు. ఆ వారు కోరుకున్నటువంటి రామ్ రాజ్యం ఏమిటి అని అంటే, వారు ఎదురు చూస్తున్నటువంటి రాజ్యం ఏమిటి అని అంటే, దానికి రామరాజ్యం అని కొందరు పేరు, దానికి ఇంకొక ఇంకో ఇంకో రాజ్యం అని ఇంకో వాళ్ళ పేరు, మొత్తానికి అంతా కలిపి చూస్తే ఆ స్వరాజ్యం ఏమిటి అని అంటే ధర్మం నాలుగు పాదాల మీద నిలబడాలి. నీ బతుకు నువ్వు అలాగే బతకాలి, నీ బతుకు నువ్వు అలాగే బతకాలి. మూతికి ముంత, ముడ్డికి చీపురు, ఇదే నీ బతుకు. ఇదే చెప్పారు, నువ్వు అలాగే బతకాలన్నారు. పూణేలో అలాంటి అలా అలా ప్రాక్టీస్ చేశారు. భయంకరమైనటువంటి జీవితం ఇది. వారు ఎన్నుకున్నటువంటి మార్గం ఇది, వారు చెప్తున్నటువంటి రాజ్యం. ఆ రాజ్యంలో సావర్కర్ గారు ఆ రాజ్యం కోసం పోరాడుతూ ఎన్ని ఎన్ని పిటిషన్లు పెట్టాడు?
అయ్యో బాబోయ్ నన్ను రక్షించండి, నేను ఉండను ఇక్కడ, ఈ జైల్లో ఉండను, బ్రిటిష్ వారు మీరు నిజంగా మా కోసం వచ్చినటువంటి కాళీమాత లాంటి వారు, మీరు ఈ ముస్లింల నుంచి మమ్మల్ని రక్షించడానికి వచ్చినటువంటి దేవుళ్ళు. వాళ్ళని పొగిడాడాయన. పొగిడి పిటిషన్లు పెట్టిదిగో మీ స్క్రీన్ మీద కనిపిస్తోంది. పిటిషన్లు పెట్టి మరీ నన్ను బయటకు తీసుకురమ్మని అడిగితే ఆయన్ను బయటకు తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల పదమూడులో ఒకటి, నవంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల పదమూడులో ఒకటి, ఫిబ్రవరి రెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒకటి, పంతొమ్మిది వందల యాభైలో ఒకటి, చెప్తూ పెడుతూనే ఉన్నాడు. ఆయన ఒకవైపు క్రైస్తవ వీరులు, ఒకవైపు క్రీస్తు కోసం వచ్చినటువంటి వారు ఈ దేశ నిర్మాణం కోసం పోరాడుతూ ఉంటే ఈయన బ్రిటిష్ వారికి తొత్తుగా పనిచేశాడు. బ్రిటిష్ వారికి తొత్తుగా ఒకవైపు ఈ దాన్ని ఏమంటారు, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నటువంటి సహాయ నిరాకరణోద్యమము, అలాగే అంటే నాన్ నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్, ఉప్పు సత్యాగ్రహం వగేరా వగేరాలు జరుగుతూ ఉంటే అసలు ఆ ఆలోచన ఎలా వచ్చింది ఆయనకు? ఇప్పుడు వద్దాం మనం, అక్కడికే వద్దాం. అలాంటివి జరుగుతూ ఉంటే ఈయన అలా కాదు, బ్రిటిష్ ఆర్మీలోకి వెళ్ళి చేరండి, దానికోసం అప్లికేషన్ పెట్టండి, నేను సిఫారసు చేస్తానని ప్రజలను రిక్రూట్ చేసుకుంటున్నాడు ఆ రోజుల్లో. అది వీళ్ళ భావజాలం. కానీ మన భావజాలం ఏమిటి, వీరి భావజాలం ఏమిటి? బంచ్ ఆఫ్ థాట్స్ అనే పుస్తకంలో గోల్వాల్కర్ గారు, గోల్వాల్కర్ గారు అని అంటే ఎవరంటే మొట్టమొదటి ఆర్ఎస్ఎస్ యొక్క సరసంచాలక్ గారు. ఆయన చెప్పినటువంటి మాటలు, ఆయన ఆయన ఉద్దేశంలో ఏంటి అసలు అంటే, ఒక హిందువు ఏ విధంగా Almighty Purusha Sukta wherein it is stated that the sun and the moon and he his eyes, stars and the skies are created from his nabhi. ఇది వాళ్ళకు వాళ్ళకు కావాల్సినటువంటి ఆలోచన విధానం. అంటే ఇది అఖిలాండ కోటి బ్రహ్మాండమైనటువంటి దేశము. నాభి నుంచి ఒకరొచ్చారు, కాళ్ళ నుంచి ఒకరొచ్చారు, చేతుల నుంచి ఒకరొచ్చారు. ఇది చెప్పడమే వాళ్ళకు కావాల్సినటువంటి రాజ్యం. ఆ రాజ్యాన్ని వారు అలాగే కట్టారు. Caste is the highest evolved state ever in the world అని చెప్పాడు. అంటే కులం, కులాన్ని నిర్మించటం, కులంలో బ్రతకటం, కుల ప్రాతిపదికన ఉండటం మాత్రమే స్వరాజ్యం అని చెప్పాడు. అలా బ్రతికితేనే మనం భారతీయులం అని చెప్పాడు. కానీ దాదాపు ఇరవై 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 శాతం పైన, దాదాపు యాభై యాభై ప్లస్ ఇరవై డెబ్బై శాతం పైన ఉన్నటువంటి ప్రజలు బడుగు బలహీన వర్గాలుగానే మిగిలిపోవాలి. బడుగు బలహీన వర్గాలుగానే చదువుకు దూరంగా ఉండాలి. బడుగు బలహీన వర్గాలుగానే అధికారానికి దూరంగా ఉండాలి. బడుగు బలహీన వర్గాలుగానే విద్యకు, వైద్యానికి, గౌరవానికి దూరంగా ఉండాలి. ఇది వారు కలలు కన్నటువంటి రాజ్యం. వారు కలలు కన్నటువంటి రాజ్యం అదైతే, మనం కలలు కన్నటువంటి రాజ్యం ఏమిటి? సమానత్వం. ఈ దేశంలో ఈ బయట నుంచి వచ్చినటువంటి రాజ్య వలసవాదులు వచ్చినప్పుడు దళితులకు తిండి లేదు, దళితులకు పై వస్త్రం వేసుకునే హక్కు లేదు. దళితులు గోచి కట్టుకొని తిరగాలి, మూతికి ఒక ముంత పెట్టుకోవాలి, ముడ్డికి ఒక చెరుపు చీపురు కట్టుకొని తిరగాలి. అది మా బతుకు ఇక్కడ.
ఎవరు అలా అలా దోచింది? వాడు వచ్చి దోచాడు ఆ తెల్లోడు. బ్రిటిషోడు దోపిడి దొంగ, మీకంటే ఎక్కువగా అరిచి నేను చెప్తాను. కానీ ఆ దొంగకు వత్తాసు పలికింది ఎవరు? బ్రాహ్మణవాదం కాదా?
ఎస్
ఆ దొంగకు దోచిపెట్టింది ఎవరు? బ్రాహ్మణవాదం కాదా? ఆ దొంగ మీ దేవాలయాల దగ్గరకు వచ్చి కాపు కాస్తే పోయి చచ్చిపోయింది ఎవరు? దళితులు కాదా? ఎవరికి చెప్తున్నారు ఈ కథలు? కథలు ఎవరికైనా వేరే వాళ్ళకి చెప్పాలి. క్రిమినల్ టైప్ ట్రైబల్ యాక్ట్ ఎవరు చేశారు? ఎవరు చేశారు సార్? బ్రిటిష్ వాళ్ళు చేశారా? కొంచెం రీసెర్చ్ చేస్తే కూడా ఈ మాట మాట్లాడు. క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ చేయించింది బ్రాహ్మణులు.
ఎస్ పద్దెనిమిది వందల డెబ్బై
క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ చేసి తీరాలి అని పట్టుపట్టింది బ్రాహ్మణులు. ఎందుకు అనంటే ఫలానా సమాజం, మీరు ఏ సమాజం గురించి అయితే మీరు మీ సమాజంగా చెప్పుకుంటున్నారో ఆ సమాజం వెనుక వాళ్ళు ఒక ప్లీ వేశారు. ప్లీ వేసి ఈ ఈ సమాజం వాళ్ళు ఎరుకళ్ళు, యానాదులు, కోయలు, గోండులు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వీళ్ళని మేము క్రిమినల్స్గా చూస్తాం, వాళ్ళు పుట్టుకతో నుంచే మా దగ్గర నుంచి అన్ని దోచుకొని పోయేవాళ్ళు, మేము రోడ్డు మీద వెళుతూ ఉంటే వాళ్ళు నడవటానికి వీల్లేదు, మేము వెళుతూ ఉంటే మా సొమ్ము వాళ్ళు దోచుకుని వెళ్తారు, కాబట్టి వాళ్ళను క్రిమినల్స్గానే గుర్తించండి అని ప్లీ వేసింది బ్రాహ్మణులు. ఎవరికి సార్ కథలు చెప్తారు? తర్వాత బుద్ధుడు విష్ణుమూర్తి. రేపు మళ్ళీ ఇదే ఆర్ఎస్ఎస్ కుహనా మేధావులు వచ్చి ఇక్కడ ఏం చెప్తారంటే అంబేద్కర్ గారు కూడా విష్ణుమూర్తి అని అంటారు.
అంటారు.
ఈరోజు డేట్ రాసి రాసుకో అన్న, ఇదే జరుగుతుంది. రేపు యేసు ప్రభువును కూడా విష్ణుమూర్తి అభిప్రాయం అని అంటారు. ఎందుకంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇది వీళ్ళ ఆర్ఎస్ఎస్ భావజాలం.
ఓకే,
ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకనంటే విష్ణుమూర్తి ఒకవేళ విష్ణుమూర్తి అంశమే కనుక బుద్ధుడైతే బుద్ధుడిని ఎందుకు తరిమి చంపుతారండి? బుద్ధుని ఎందుకు ఈ దేశంలో లేకుండా చేస్తారండి? బుద్ధుని బుద్ధుడెందుకు ఈ దేశాన్ని విడిచిపెట్టి కాంబోడియా నుంచి, థాయిలాండ్ నుంచి శ్రీలంక వరకు, సమాత్ర వరకు, జావా వరకు వెళ్ళిపోతాడు? ఎందుకని ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఉండగలుగుతుంది కానీ భారతదేశంలో ఉండలేకుండా పోతుంది? ఏంటి దానికి కారణం? బౌద్ధ మఠాలను ఎందుకు చంపుతారు? పుష్యమిత్ర మహాశుంగుడు ఎందుకు చంపుతాడు? శుంగుడు చంపినటువంటి ఒక్కొక్క ఒక్కొక్క బౌద్ధ మఠ అధిపతి తలకు ఇన్ని వందల నేను దీనారాలు ఇస్తానని ఎట్లా చెప్తాడు? ఏం మాటలు మాట్లాడుతున్నారు? ఏదైనా మాట్లాడితే అతకాలి కదా. తర్వాత చరిత్ర వక్రీకరించారు ఎవరు? బ్రిటిష్ వాళ్ళు. చాలా సంతోషం, చరిత్ర వక్రీకరించారా? ఓకే, చరిత్ర వక్రీకరిస్తే మరి చరిత్ర వక్రీకరిస్తే అసలు రాముడు లేడని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే బుద్ధుడు లేడని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే కులమే లేదని రాయాలి కదా, చరిత్ర వక్రీకరిస్తే ఈ పుస్తకాలన్నీ కాల్చేయాలి కదా. వాళ్ళు ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తారు? వాళ్ళు ఎందుకు తీసుకొచ్చి మనకిస్తారు? పదిహేను వందల సంవత్సరాల క్రితం బుద్ధు రాసినే లేదు కదా, చదువే లేదు కదా ఎవరికి రాయటానికి.
వాళ్ళు వచ్చేదాకా మీరు రాసుకొని లేదు, అపౌరుషేయాలు అని మీరు రాసుకొనే లేదు కదా.
ఆ చదువు లేని వాళ్ళు చరిత్ర ఎట్లా వక్రీకరిస్తారు? వాళ్ళు వచ్చి వాడికి వాడికి భాష రాదు, వాడికి కావాల్సింది ఏంది? దోచుకుపోవడం అని మీరే చెప్పారు. దోచుకుపోయేవాడు మీకు ఎందుకు భాష రాసిస్తాడు? దోచుకుపోయేవాడు మీకు ఎందుకు చదువు చెప్తాడు? దోచుకుపోయేవాడు మీ పుస్తకాలు ఎందుకు ట్రాన్స్లేట్ చేస్తాడు? దోచుకుపోయేవాడు మీ ఆలయాల కాపలా ఎందుకు కాస్తాడు? ఇదంతా బ్రాహ్మణవాద కుట్ర.
ఇప్పుడు కొత్తగా ఆర్ఎస్ఎస్ విహెచ్పిలు తీసుకొస్తున్నటువంటి ఒక స్టిక్కర్, బంపర్ స్టిక్కర్ ఏంటంటే దళితులు పోగొట్టుకోకూడదు కాబట్టి బ్రా బుద్ధుడు మావాడు, దళితులు పోగొట్టుకోకూడదు, అంబేద్కర్ విష్ణుమూర్తి స్వభావం. ఇది ఇప్పుడు చెప్పేటటువంటి కథ. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే కదా అని అన్నారు. సార్, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశానికి వచ్చి భాస్కర్రాజు గారు ఎనభై సంవత్సరాల వరకు ఉన్నంత వరకు వాళ్ళు ఆరాధించుకోవటానికి కూడా వాళ్ళ దగ్గర చర్చి లేదు. వాళ్ళు క్రైస్తవులు ఎట్లా అవుతారండి? ఆల్బర్ట్ ఐన్స్టీన్ అని పేరు పెట్టుకుంటే క్రైస్తవుడని, భాస్కర్ రాజు అని పేరు పెట్టుకుంటే హిందువు అని, ఇది గనక స్టాండర్డ్ అయితే నేను హిందువుని అవ్వాలి, నా పేరు ప్రవీణ్ కుమార్. అది కాదు సార్ స్టాండర్డ్. స్టాండర్డ్ ఏంటంటే ఇదిగో ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని ఎవడైతే విశ్వసిస్తాడో వాడు క్రైస్తవుడవుతాడు. ఈ ఒకవేళ ఇక్కడికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులే అయితే విలియం కేరీని రాకుండా ఎందుకు ఆపుతారు? జీగన్ బాల్క్ గారిని రాకుండా ఎందుకు ఆపుతారు? క్రైస్తవ మిషనరీ సంస్థలు రాకూడదు అని వాళ్ళపైన చట్ట వ్యతిరేకమైనటువంటి అంటే వీసా ఉల్లంఘనలు అన్న పేరు మీద దిగిన వెంటనే ఓడలెక్కించి ఎందుకు పంపిస్తారు? వాళ్ళని ఇక్కడ రోడ్డు మీద కొట్టి చంపుతూ ఉంటే కూడా మాకు పట్టి పట్టినట్టు ఎందుకుంటారు? ఎందుకుంటారు అని అంటే వారికి క్రైస్తవ భావజాలానికి ఏ సంబంధం లేదు కాబట్టి. బ్రిటిష్ వాళ్ళలో క్రైస్తవులు ఉంటారా? ఉంటారు. భారతీయుల్లో క్రైస్తవులు ఉంటారా? ఉంటారు. భారతీయులందరూ హిందువులేనా? కాదు. భారతీయుల్లో హిందువులు ఉంటారా? ఉంటారు. ఇది చిన్న లాజిక్ కదా, ఇది కూడా మిస్ అయితే ఎట్లా? బ్రిటిష్ వారు క్రైస్తవులు కాదు. భారతదేశపు చరిత్రను పన్నెండు వందల సంవత్సరాలు తీసేశారు అని అంటే.